మీకు ఇప్పుడు 90 రోజుల తర్వాత పంట అయిపోతుంది కదా, మళ్ళీ ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది?
మళ్ళీ తీసుకునవచ్చు.
మళ్ళీ నెక్స్ట్
మరి దీని అంటే అది అయిపోతుండగానే మళ్ళీ 20 రోజులు వచ్చేస్తుంటుంది.
పిలకలు వస్తూనే ఉంటాయి.
పిలకలు వస్తుంటే దానికి వచ్చేస్తుంది.
మళ్ళీ రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి మూలమడి గ్రామము, నవాబ్పేట మండల కేంద్రము, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు పాండురంగారెడ్డి గారు ఉన్నారు. మన వెనుక కనిపిస్తున్న పంట వచ్చేసి బ్రోకోలి. ఈ పంటని ఎగ్జోటిక్ కూరగాయని ఎక్కువగా అంటుంటారు. ఇది విదేశాల్లో అదేవిధంగా చలి వాతావరణంలో ఎక్కువగా పెరిగేటువంటి పంట. ముఖ్యంగా చూసుకుంటే దీన్ని పాలి హౌస్, షేడ్ నెట్లలో దీన్ని విస్తారంగా సాగు చేస్తుంటారు. కానీ ఈ వికారాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే అత్యధికంగా కూరగాయలు సాగు చేయడం జరుగుతుంది. ఇక్కడ క్యాలీఫ్లవర్ని కూడా రైతులు ఎన్నో సంవత్సరాల నుంచి సాగు చేయడం జరుగుతుంది. ఇది క్యాలీఫ్లవర్ జాతికి సంబంధించిన ఒక కూరగాయ, దీన్ని Broccoli అంటారు. ఇది క్యాలీఫ్లవర్ చూసుకున్నట్లయితే మనకి పువ్వు వచ్చేసి తెలుపు రంగులో ఉంటుంది. ఈ Broccoli వచ్చేసి మనకి గడ్డ అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా గత 4-5 సంవత్సరాల నుంచి విస్తారంగా సాగు చేయడం జరుగుతుంది. సాగు చేసిన రైతులు కూడా మంచి సక్సెస్ఫుల్గా దీన్ని పండించి మార్కెట్లో మంచి రేటుకి అమ్ముకొని ఈ పంటను విజయవంతంగా సాగు చేయడం జరుగుతుంది. అసలు చాలామంది రైతులకు కూడా ఈ Broccoli అనేది మన బయట వాతావరణంలో కూడా పండుతుందని తెలియదు. మా అలాంటి రైతులు ఈ వీడియోలో ఈ బ్రొకోలిని ఇక్కడ బయట వాతావరణంలో ఏ సమయంలో దీన్ని సాగు చేసుకున్నట్టయితే మంచి దిగుబడి వస్తుంది, ఎలాంటి వాతావరణంలో ఏ కాలంలో వేసుకున్నట్టయితే మన చేతికి వచ్చేసరికి గడ్డ మనకి మార్కెట్లో అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది, ఈ Broccoli సాగు చేసుకున్నట్టయితే విత్తనానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏం రకం విత్తనాలు సాగు చేస్తున్నారు, ఎరువులు ఏం వాడడం జరుగుతుంది, దీని ఆ భూమిలో ఉండేటువంటి పోషకాలు ఏ విధంగా అందజేయాలి, దీనికి మార్కెట్లో ఎంత రేట్ వస్తుంది, దీంట్లో పెట్టుబడి ఎంత అవుతుంది, దీని లాభాలు ఏ విధంగా ఉంటాయనే విషయాలు అయితే దీన్ని సాగు చేస్తున్నటువంటి పాండురంగారెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే పాండురంగారెడ్డి గారు.
నమస్కారం.
సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు మీరు?
మేము 20 సంవత్సరాలకు ముందు నాకు తెలుసు.
20 సంవత్సరాల నుంచి. ఎన్ని ఎకరాల భూమి ఉంది సార్ మనకి?
మాకు 15 ఎకరాలు ఉంటుంది.
15 ఎకరాల భూమి. ఏమేమి పండిస్తారు ఈ 15 ఎకరాల మీరు?
అన్ని క్యారెట్ కూరగాయలు పండిస్తాం.
ఓకే,
క్యారెట్, కాలీఫ్లవర్, వంకాయలు, టమాటా, బీట్రూట్,
వంకాయలు, టమాటో, బీట్రూటు, అంటే మొత్తం కూరగాయలు పండిస్తున్నారు.
మొత్తం కూరగాయలు పండిస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ Broccoli పండుగ ఉంది కదా, దీని గురించి ఫస్ట్ ఎట్లా తెలుసుకోరు మీరు? Broccoli
మేము ఎప్పటికీ రిలయన్స్ పోతున్నాం.
రిలయన్స్ పోతుంటారు,
పోతుంటే పోయినసారి బాగా వచ్చేది, ఆడికి వచ్చేది.
ఆహా, ఆడికి వచ్చేదేమో.
నేను వాళ్ళను అనుభవం కొద్దీ అడిగాను, ఎట్లా అంటే కాలీఫ్లవర్ లేక వేసుకునవచ్చు, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది సీడ్ కదంటే సరే అని చెప్పి నేను ఈసారి కొత్తగా పెట్టడం జరిగింది.
ఇది ఫస్ట్ టైమా? ఇది ఇంతకుముందు ఇదే ఫస్ట్ టైము ఈ Broccoli పండించారు అన్నట్టు.
ఇది ఫస్ట్ టైం ఈసారి పండించిన.
బయట రిలయన్స్ మార్ట్లో అక్కడ కూరగాయలు రావడము, అక్కడ
మా రైతులు చూసి నేను వాళ్ళతోటి సలహా తీసుకొని నేను వేద్దామని చెప్పి ఈసారి వేయడం జరిగింది.
వేయడం జరిగిందండి. చుట్టుపక్కల మీ దానికన్నా ముందు వేరే వాళ్ళు వేస్తారా? ఇక్కడ రైతులు చాలామంది వేస్తారు.
మా పక్కల మా పిల్లలు వేస్తారు, ఇలా వేస్తారు, మంచిగా వస్తుందంట.
వాళ్ళకి ఎట్లా మంచిగా వస్తుందా? వాళ్ళకి మంచిగా వస్తుంది, మార్కెట్కి వేస్తున్నారని మీరు ట్రై చేశారు,
మార్కెట్ కూడా ఉన్నది. ఇప్పుడు రిలయన్స్ కూడా తీసుకుంటున్నారు.
రిలయన్స్ వాళ్ళు కూడా తీసుకుంటారు అన్నట్టు. సరే, ఇప్పుడు ఈ Broccoli ఫస్ట్ సాగు చేయడానికి విత్తనం ఉంటుంది కదా, ఏం రకం విత్తనం ఇది మీరు తెచ్చుకుంది?
మేము తెచ్చుకున్నది సకాటలో
సకాటలా సఖీ విత్తనం, సకాటా కంపెనీ వారి సఖీ రకం తెచ్చుకున్నారు అన్నట్టు.
సఖీ విత్తనం, సఖీ రకం తెచ్చుకున్నాం.
ఓకే, ఎంత ఉంటుంది ప్యాకెట్ ఇది? ఎంత, ఎన్ని గ్రాములు?
900 ఉంటుంది, ఒక తులం 2000 విత్తనాలు ఉంటాయి.
ఒక తులం
ఒక ప్యాకెట్కు 900 రూపాయలు ఉంటుంది.
ఓకే, 2000 విత్తనాలు ఉంటాయి. ఒక తులము 900 రూపాయలు ప్యాకెట్ ఉంటుంది.
900 ప్యాకెట్.
ఎకరానికి ఎన్ని కావాలి అట్లా?
8 నుంచి 10 ప్యాకెట్లు పడతాయి.
8 నుంచి 10 ప్యాకెట్లు. మీరు ఏదైతే తులం అని చెప్పారు కదా, 2000 విత్తనాలు వచ్చిన ప్యాకెట్లు, అట్లాంటి 8 విత్తనాల ప్యాకెట్లు కావాలన్నట్టు.
అన్ని నుంచి చాలు.
ఓకే, ఇప్పుడు మీరు ఎంత వేసుకోరు, ఎంత విస్తీర్ణంలో వేసుకోరు? ఇక్కడ 30 గుంటలలో సాగు చేస్తున్నట్టు.
30 గుంటలలో
30 గుంటలు మీకు దాదాపు ఒక 6-7 ప్యాకెట్లు పడినాయి అన్నట్టు.
6 ప్యాకెట్లు.
6-7 ప్యాకెట్లలో ఈ 30 గుంటలలో వేసుకున్నట్టు. సరే, ఫస్ట్ విత్తనం అంటే విత్తనం తెచ్చినామంటే చల్లుకోవాలా, దీనికి ఎట్లా ఉంటుంది?
అలా నర్సాలు ఇచ్చి నారు పెంచిపోయాలి.
నర్సరీలో ఇచ్చి నారు పెంచాలన్నట్టు. ఏది మనం ప్యాకెట్లు తెచ్చుకుంటాం కదా,
ప్యాకెట్లు తెచ్చి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు పెంచిస్తారు.
వాళ్ళు పెంచిస్తారు అన్నట్టు. మనకి ఎట్లా ఎంత తీసుకుంటారు వాళ్ళు పెంచితే?
వాళ్ళు ఒక మొలకకు 40 పైసలు తీసుకుంటారు.
ఒక మొలకకి 40 పైసలు తీసుకుంటారు. మన విత్తనాలు ఇచ్చినాక ఎన్ని రోజులకు తయారవుతుంది నారు మనకి?
20 నుంచి 25 రోజులు వస్తుంది.
20 నుంచి 20 రోజుల్లో నారు ఇచ్చేస్తాం. అప్పటి వరకు మనం ఎట్లా భూమిని ఎట్లా తయారు చేసుకోవాలి దీనికి?
ఇక మంచిగా నాగలి ట్రాక్టర్తో దున్నుకొని మంచిగా రోటోవేటర్ కొట్టుకొని పేపర్ మంచిగా డ్రిప్ పరుచుకొని మంచిగా ఫర్టిలైజర్ వేసుకొని డిఏపి వేసుకొని చదును చేసుకొని అట్లా నాటు పెట్టుకుంటే అయిపోతుంది.
డ్రిప్ వాడుకోవాలి, రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నట్టు. ఎట్లా బోధ పద్ధతిలో సాగు చేస్తారా ఎట్లా ఇది?
లేదు లేదు, ఇట్లనే ట్రిప్ బోధ ఏం లేదు, రోటోవేటర్ కొట్టి సాఫ్ చేసేస్తాం.
మా బోదెలు కొడతా. ఇప్పుడు మీరు భూమిని తయారు చేసుకుంటారు కదా, బోదెలు కొడతారా లేకపోతే జస్ట్ సాఫ్ చేసుకుంటారు, రోటావేటర్ కట్టేసి పైపులు వారుచుకుంటారంట?
ఏ బోధలు ఏం కొట్టాం, సాఫ్ చేస్తాం, పైపులు పరుచుకుంటాం అంతే.
ఓకే, మీరు ఈ మొక్కలు పెడతారు కదా, బెడ్ పెట్టే మొక్కలు ఉంది కదా, ఇది ఎంత దూరం ఉంటుంది బెడ్?
ఒక్కొక్క ఫీట్కి ఫీటు పెడతాం.
ఫీట్ ఫీట్ నర పెడుతున్నట్టు. ఎట్లా పెడుతున్నారు మొక్కలు? రెండు రెండు వరుసలలో పెడుతారా, జిగ్జాగ్ పెడుతున్నాడు?
జిగ్ జాగ్ జిగ్ జాగ్ పెడతాం.
అంటే ఇక్కడ ఒక మొక్క పెడితే మళ్ళీ ఇక్కడ ఆపోజిట్ డైరెక్షన్లో పెడుతున్నట్టు.
ఇట్లా పెడితే ఇట్లా వచ్చేస్తుంది. ఆ పడ్డ పెడుతుంది.
ఎంతెంత దూరం పెడుతున్నారు మొక్కకు మొక్కకు మధ్య?
ఒక్కొక్క ఫీట్ వస్తుంది, ఫీట్ వస్తుంది.
మొక్కకు మొక్కకు మధ్య ఫీట్ దూరం పెడుతూ పెడుతున్నట్టు. ఇట్లా సాలుకి 2 ఫీట్ల గ్యాప్ ఇస్తున్నారు, మళ్ళీ 2 ఫీట్ల గ్యాప్ ఇచ్చేసి పెడుతున్నాడు.
2 ఫీట్ల గ్యాప్ ఇస్తాం.
మొక్కకు మొక్కకు గాలి తాకాలి, నడవాలి, మందులు కొట్టుకోవాలి కాబట్టి ఒక 2 ఫీట్ల గ్యాప్ ఇస్తారు.
గాలి దాకాలి కదా అట్లా
మొక్కకు మొక్కకు మధ్య మాత్రం ఒక ఫీట్ గ్యాప్ తోటి జిగ్జాగ్ పద్ధతిలో వాడిస్తారు.
ఫీట్ గ్యాప్ తోటి పెడతాం. జిగ్ జాగ్
ఎకరానికి ఎంత నారు పడుతుంది ఇట్లా వేసుకుంటే మీరు?
ఎకరానికి 18,000 పడుతుంది.
ఎకరానికి ఒక 18,000 రూపాయలు నారు పడుతుంది అన్నట్టు.
18,000 మొలక.
18,000 మొలక పడుతుంది అన్నట్టు. ఓకే, ఫస్ట్ మీరు మొలక పెడతారు కదా, ఎట్లా మీరే పెట్టుకుంటారా కూలీలను పెడతారా?
18 కూలీలో పెడతాం.
కూలీలను పెట్టి పెడతారు. ఎంత పెడతారు ఒక మన కూలీలు వస్తే?
ఒకరిద్దరు ఇద్దరు ముగ్గురు అయితే చాలు.
ఒక ఎకరానికి ఇద్దరు ముగ్గురు,
ఎకరానికి నలుగురు పడతారు, మేము అర్ధ ఎకరా పెడతాం కదా, నలుగురు
ఒక ఇద్దరు సరిపోతే ఒక అర్ధ ఎకరానికి పెట్టి పెడేస్తారు.
అర్ధ ఎకరా సరిపోతుంది.
ఓకే, ఈ నారు పెడతాం కదా, పెట్టుకున్నాక ఈ మనకి బ్రొకోలి ఎన్ని రోజులకు వస్తుంది పువ్వు?
అదే 90 రోజులకు వచ్చేస్తుంది.
90 రోజులకి.
70 నుంచి 90 రోజులకు అది అయిపోతుంది.
మనం ఏదైతే నర్సరీలో 20-25 రోజులు ఆడ ఇచ్చేస్తాం కదా, ఆ నర్సరీ నుంచి తెచ్చుకొచ్చి నారు పెడతాం కదా, 90 రోజుల తర్వాత వస్తుందేమో.
70 రోజులలో వచ్చేస్తుంది. 20 రోజులు, ఇది 25 రోజులు, 90 రోజుల పంట.
మొత్తానికి ఇది 90 రోజుల పంట. అక్కడ 20 రోజులు, ఇక్కడ 70 రోజులు, మొత్తం 90 రోజుల పంట ఫినిష్ అయిపోతుంది.
90 రోజులు 110 రోజులలో మొత్తం ఫినిష్ అయిపోతుంది.
90-100 రోజులలో ఫినిష్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ గడ్డ ఊరినాక ఎట్లా దీన్ని ఎట్లా కట్ చేసుకుంటారు మీరు దీన్ని?
చాకు తీసుకొని కట్ చేసుకుంటాం.
కొడవళ్ళు ఉంటాయి మీ దగ్గర?
కొడవళ్ళు ఉంటాయి, కత్తులు ఉంటాయి, అవి మేత నరక కత్తులతో కట్ చేసుకుంటాం.
కత్తులు తీసి కరికేస్తున్నాడు. ఎట్లా ఇప్పుడు మార్కెట్ ఎట్లా ఉంది బ్రోకోలీకి, మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
80 ఇక్కడి నుంచి చేస్తాను, మార్కెట్ కూడా వేస్తాను.
ఎక్కడ అమ్ముతారు ఇది?
ఆడ 65 అట్లా పోతుంది.
ఎక్కడ, ఏ మార్కెట్లో?
బోయినపల్లి
బోయినపల్లి మార్కెట్ కూడా పోతుందా?
మార్కెట్ పంపిస్తే ఎక్కువ అయితే ఈడైతే పీస్ 25 రూపాయలు ఎక్కేసుకుంటారు.
ఎక్కడ మన రిలయన్స్ దగ్గర?
రిలయన్స్ ఏం స్విగ్గీ ఏమి, రిలయన్స్ వారేమో 80 రూపాయల కేజీ వేసుకుంటారు.
ఆహా, రిలయన్స్ 80 రూపాయలు కేజీ చేసుకుంటారు. ఏది రిలయన్స్ వాళ్ళు?
రిలయన్స్ వాళ్ళు. ఈ స్విగ్గీ వాళ్ళేమో 25 రూపాయలు పీసులు ఎక్కేసుకుంటారు వాళ్ళు.
వేరే స్విగ్గీ వాళ్ళు వచ్చేసి 25 రూపాయలు ఒక పీస్ లెక్క తీసుకుంటారు.
ఒక పీస్ వేసుకుంటారు వాళ్ళు. వాళ్ళకి రోజు రోజు రేటు రోజు వస్తుంది. ఏ రేటు వస్తే 29, 30 కూడా వస్తుంది ఓ రోజు.
అచ్చా, వాళ్ళు ఈడికి వచ్చి తీసుకుపోతారా? వాళ్ళే మీరు పోయి ఇచ్చొస్తే వాళ్ళు తీసుకొని పోతారు.
మేమే ఇచ్చి రావాలి. వాళ్ళు
లేకపోతే వీలు కాకపోతే బోయినపల్లి మార్కెట్ ఎట్లా తీసుకుంటారు?
మేము డిసెంబర్ పోతాయి కవర్లలో వేసేసి పంపించేస్తాం.
కూరగాయల బండ్లు పోతాయి కాబట్టి అలా ఆడ ఎట్లా ఆడ కిలో లెక్క తీసుకుంటారా?
ఆడ కిలో లెక్క పోతుంది.
కిలో ఎంత పోతుంది ఆడ?
కిలో 60, 65 పోతుంది.
కిలో 60-65 రూపాయలు పోతుంది. మనకి ఒక కిలోకి ఎన్ని పీసులు వస్తాయి మామూలుగా? ఒక 4 4 3 పూలు అయితే ఒక కిలో అవుతాయి.
కిలో 4 వస్తాయి. 4 4 3
మరి మీకు ఎట్లా అమ్ముకుంటే బాగుంటుంది? కిలో లెక్క అయితే ప్రాఫిట్ ఉంటుందా, పీస్ లెక్క ప్రాఫిట్?
సేమ్ అదే వస్తుంది మాకు అనిపిస్తుంది.
ఏదైనా అదే వస్తుంది. ఓకే, మరి ఇప్పుడు మీరు బ్రోకోలి సాగు చేస్తారు కదా, ఈ బ్రోకోలీకి ఎరువులు ఏమేమి వేసుకోవాలి, ఎట్లా ఎన్నిసార్లు వేసుకోవాలి ఎరువులు?
డిఏపి వేస్తాం, దుక్కికి డిఏపి వేస్తాం.
ఫస్ట్లో డిఏపిఎస్ అని చెప్పారు.
ఆ తర్వాత కాంప్లెక్స్ వేస్తాం.
కాంప్లెక్స్ ఎరువులు ఎట్లా మన కాంప్లెక్స్ ఎరువులు ఎట్లా డ్రిప్లో వదులుతారా లేకపోతే
డ్రిప్లో ఏం లాస్ట్ ఈ మూమెంట్లో డ్రిప్ వదులుతాము. చిన్నగా ఉన్నప్పుడేమో చల్లుకుంటూ వేసుకుంటూ పోతాం.
చల్లుకుంటూ పోతారు అన్నట్టు?
దాంట్లో అదే 20 20 15 5 అవి వేస్తాం.
ఏమేమి ఎరువులు వేస్తారు కాంప్లెక్స్? ఓకే, 0 0 40 అట్లాంటివి.
0 0 0 40 ఎక్కువ వేస్తాం.
ఓకే,
ఇది డిఏపి ఎక్కువ వేస్తాం. దుక్కి మీద బాగా వేస్తాం.
డిఏపి ఎన్ని రోజులకు ఒకసారి వేసుకోవాలి ఎరువులు మనం పెట్టినాక మొలక వేసుకొస్తున్నాం?
పెట్టినాక వేసినామనుకో, 15 రోజులకు వేసినామనుకో, కలుపు తీసేటప్పుడు వేసి మళ్ళీ ఒకసారి వేస్తే అయిపోతుంది.
మొత్తానికి ఎన్నిసార్లు వేస్తారు చివరి వరకు?
3-4 సార్లు వేస్తాం దుక్కి తట్టు
3-4 సార్లు ఎరువు దుక్కి నుంచి 3-4 సార్లు అయితే ఎరువులు వేసుకుంటారు అన్నట్టు.
వేస్తే
ఓకే, ఇప్పుడు ఈ ఎరువుల తర్వాత ఈ మన ఈ బ్రొకోలీలో చీడపీడలు ఏమైనా వస్తాయా? పురుగు లాంటివి ఏమన్నా?
వస్తుంది, పురుగు వస్తుంది.
ఏం పురుగు వస్తుంది ఇందులో?
పచ్చ పురుగు ఉంటుంది,
పచ్చ పురుగు వస్తుంది. ఎక్కడ వస్తుంది అది?
దోమ వస్తుంది. ఇవన్నీ తొడలు కొట్టేదాకా అంత ఆకు వెనకాల వస్తుంది.
ఆకు వెనకాల వస్తుంది. ఆకు వెనకాల ఉండి మొత్తం ఆకుల బుక్కలు అది వస్తే ఏం లాస్ ఏమవుతుంది దాని?
ఆకులను తినేస్తుంటుంది. ఆ తర్వాత పువ్వు కిందికి పోతుంది, పువ్వు రాకుండా చేసేస్తుంటుంది.
ఇంకా పువ్వు కిందికి పోయి పువ్వు రాకుండా చేస్తుందేమో. ఓకే, దానికి ఏమేమి మందులు కొడుతున్నారు మీరు?
ఈ మామూలుగా స్ప్రైడు
ఆహా,
అది అన్ని పురుగు మందులు ఏమో అన్నీ కొట్టేస్తుంటాం.
ఇన్సెక్టిసైడ్స్, పురుగు మందులు ఏమున్నా కానీ ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాలి పురుగు మందులు దీంట్లో?
వారంకి ఒకసారి కొడతాం.
వారానికి ఒకసారి కొట్టుకోవాలన్నట్టు. వారానికి ఒకసారి కొట్టి మంచిగా ఉంటుంది అన్నట్టు.
మీరు రాకముందే కొట్టేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుందని మేము రాకముందే కొట్టుకుంటాం.
ఓకే, ఈ బ్రొకోలి సాగు చేస్తారు కదా, ఫస్ట్ ఏ నెలలో వేసుకోరు మీరు ఇది పండించినప్పుడు? ఇది ఏ నెలలో వేసుకోరు పంట?
ఇది నవంబర్ కన్నా ముందే అక్కడ వేసినాం, నవంబర్ వేసినాం, అక్టోబర్ చివరి వేసినాం.
అక్టోబర్ చివరిలో వేసుకోరు. అక్టోబర్ చివరిలో వేసుకోరు. మీకు ఇప్పుడు దాదాపు జనవరి ఫస్ట్ ఇంకో ఎన్ని రోజులకు అయిపోతుంది పంట?
ఇంకో 15 రోజులలో వచ్చేస్తుంది.
జనవరి 15 ఆ టైం వరకు వచ్చేసి జనవరి లాస్ట్ వరకు అయిపోతుంది.
జనవరి లాస్ట్ వరకు అయిపోతుంది, ఏముండదు.
ఇది ఎట్లా సంవత్సరం ఎట్లా ఎన్నిసార్లు వేసుకోవచ్చు ఇది పంట?
ఇదంటే వర్షాలకు తట్టుకోదు, వర్షాలు తగ్గినాక వేయాలి.
వర్షాలకు రాదు. వర్షాలు ఉంటే ఏమవుతుంది? పువ్వు డ్యామేజ్ అవుతుంది.
రోగాలు వస్తాయి దీనికి, వైరస్ ఎక్కువ ఉంటుంది.
ఆహా, వైరస్
వర్షాలకు అస్సలు తట్టుకోదు, మంకులు రాకు, దానికి మొగుళ్ళు వస్తే తట్టుకోదు.
తట్టుకోదు అన్నట్టు. ఎండాకాలంలో పండుతుందా?
ఎండాకాలం అంతది.
ఎండాకాలం కూడా పండుతుంది.
ఇప్పుడు ఎన్నికలు రెడీ ఉన్నాము, వేసుకోవచ్చు అంట.
ఎండాకాలంలో కూడా వేసుకోవచ్చు అన్నట్టు.
ప్లస్ చలికాలంలో వేసుకోవచ్చు.
చలికి ఎండకు, వర్షానికి తట్టుకోదు.
చలికి ఎండకి వర్షానికి మాత్రం రాదన్నట్టు. ఇందులో ఏమేమి రోగాలు వస్తాయి, మీరు ఏమేమి గమనించారు వస్తాయి ఇందులో?
ఇంకా అగ్గి తెగులు వస్తాయి, ఆకుల మాడు, ఆకుమాడే వస్తుంది, వేరే ఏం రాదు.
అగ్గితే ఆకుమాడు
ఇక వస్తే అదే వచ్చిందంటే మొత్తం పువ్వు కడుకలు మొత్తం ఏం లేక ఇక చేను మొత్తం బయలైపోతాయి ఏముండదు.
మొత్తం ఆకు పసుపు రంగుకు మారిపోయి చైన్ మొత్తం బాగాలేకపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది మనకి తెల్ల పువ్వు వేస్తాం కదా మనం క్యాలీఫ్లవర్, సేమ్ దానిలాగానైనా దీంట్లో ఏమన్నా డిటో
సేమ్ అదే దీంట్లో మందులు అవే మసాలాలు అవే అంతా అదే వేస్తాం, దీన్ని పండిస్తాం.
క్యాలీఫ్లవర్ వేసినట్టే దీన్ని పండిస్తారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు ఈ బ్రోకోలి సాగు చేస్తారు కదా, డ్రిప్ పెట్టుకురు కదా, డ్రిప్ వాటర్ కోసం పెట్టుకురు కదా, ఎట్లా ఎన్ని లైన్లు పెట్టుకురు?
ఏది ఒకటే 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 పైపు.
లోపల డ్రిప్ పైపులు ఎన్ని పెట్టుకురు? రెండు ఒకటే పైప్ పెట్టుకురు అన్నట్టు. ఒకటే పైప్. ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వాలి దీంట్లోకి మనకి?
వారంకోసారి ఇస్తాం,
వారానికి ఒకసారి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఎంతసేపు ఇస్తారు నీళ్ళు?
2 గంటలు ఇస్తాం.
2 గంటలు ఇస్తే సరిపోతుంది. ఎక్కువ నీళ్ళు అవసరమా దీనికి?
ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ వేస్తే మొగులు వచ్చిననుకో రోగాలు వస్తాయి.
పోతాయి. అంటే నార్మల్గా కావాలంటే పదునుంటే సరిపోతున్నాడు, పదునుంటే సరిపోతుంది.
నార్మల్గా ఇవ్వాలి, 10 ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ బ్రోకోలి మీరు తయారైన తర్వాత ఇట్లా ఎన్ని రోజులకి తెంపేసుకోవాలి దీన్ని? మళ్ళీ ఏమైనా లేట్ చేసి ఏమైనా ఉంటుందా ఇందులో?
లేట్ చేస్తే మార్కెట్ పెద్దగా అవుతుంది అంతే. ఇక మార్కెట్ రేట్ లేట్ ఏమి ఉండదు. ఆర్డర్లు వస్తుంటే ఆర్డర్ మీద పంపిస్తూ ఉంటాం,
అంటే బ్రోకోలీలా చాలామంది రైతులు ఏమంటారంటే, కొంతమంది వేసిన రైతులు ఒక మనం పెరిగిన రెడీ అయినాక లేట్ చేస్తే పువ్వు మొత్తం ఇచ్చుకోపోతుంట కదా, అట్లా ఎన్ని రోజులకైతే అట్లయితే
తీసుకుపోతుంది. ఒక 5-6 రోజులు, 3-4 రోజులు ఆగినామనుకో పంట తయారైనాక అట్లయితే పగులుతుంది,
పువ్వు పగులుతుంది, అప్పుడు మార్కెట్లో పోదన్నట్టు.
పోదు.
ఇది గమనించాలి రైతులు. అంటే పువ్వు
అది చూసుకుంటా మనం కట్ చేసుకొని చూసుకోవాలి.
పువ్వు రెడీ అయిందేమంటే మనము మార్కెట్లో తీసుకొని అమ్ముకునేటట్టు ఉండాలి.
అమ్ముకుంటట్టు ఉండాలి.
లేట్ చేస్తే పువ్వు ఇచ్చుకూడదండి పువ్వు.
లేట్ చేస్తే వేస్ట్ అయిపోతుంది, ఇచ్చుకుంటుంది, పగిలిపోతుంది, మెత్తగా అయిపోతుంది. దాన్ని వాళ్ళు ఎవరు తీసుకోరు మార్కెట్ నుండి.
ఎట్లా దీన్ని కోసి ఎట్లా తీసుకోపోతారు మీరు దీంట్లోని?
కవర్లలో కట్టేస్తాం, 10 10 కవర్లు.
కవర్లలో, ఏది మన ప్లాస్టిక్ కవర్లో, క్యారీ బ్యాగ్స్ వల్ల ఎంత అయిందా, ఎన్ని పెడతారు క్యారీ బ్యాగ్కి?
క్యారీ బ్యాగ్ ఒక 10 కిలోలు వస్తాయి, 20, 22 పెడతాం.
20, 22 పెడితే ఒక 10.
మార్కెట్ కంటే పెద్దగా అవుతాయి కదా పువ్వు, అట్లా అని చెప్పి 20, 25 దాకా పెడతాం, 10 కేజీలు వస్తుంది.
అవునవును, 10 కిలోలు వస్తుంది. ఓకే, ఇప్పుడు మీరు ఈ బ్రోకోలి సాగు చేస్తారు కదా, ఇప్పుడు మీ 30 గుంటల సాగు చేసినప్పుడు ఎంత పెట్టుబడి అవుతుంది మొత్తం? ఎరువులకు వచ్చేసి, పందులకు వచ్చేసి అన్నిటి కలిపి,
ఇక వస్తుంది, వాటికి వచ్చినంత వస్తుంది. సీడ్కే రేట్ ఎక్కువ అంతే.
సీడ్కి ఎక్కువ మొత్తం ఎంత అవుతుంది? ఒక పెట్టుబడి ఎంత వస్తుంది నీకు అందాగా?
50 నుంచి 60 వేలు అవుతుంది పెట్టుబడి అవుతుంది.
50 నుంచి 60 వేల పెట్టుబడి అవుతుంది. ఇప్పుడు ఇది మార్కెట్కి వేస్తారు కదా, ఎంత లాభం వస్తుంది ఇది మొత్తం అన్ని మంచిగా అమ్ముకుంటే?
మంచిగా అమ్మితే 2-3 లక్షలు వస్తాయి.
2-3 లక్షలు వస్తాయి. ఓ 50,000 పెట్టుబడి పోయినా కానీ ఓ 1,50,000 2 లక్షలు అయితే ప్రాఫిట్.
మళ్ళీ ఆ ట్రాన్స్పోర్ట్ వల్ల అవన్నీ తీసేస్తే మళ్ళీ ఇంకో 50,000 పోతాయి, మాకు 2 లక్షలు మిగులుతాయి.
ఓకే, మొత్తానికి అయితే 1 లక్ష పెట్టుబడి వస్తుంది.
లక్ష పెట్టుబడి వస్తుంది.
50,000 పంటకి అవుతుంది, ఓ 50,000 మార్కెటు ట్రాన్స్పోర్టు అన్నిటికీ పోయి ఓ 2 లక్షలు అయితే ప్రాఫిట్ వస్తుంది అన్నట్టు.
మళ్ళీ తీయడానికి ట్రాన్స్పోర్ట్ ప్రాఫిట్ వస్తుంది.
ఎంత రేటుకి అయితే ఆ ప్రాఫిట్ వస్తుంది, ఎంత
అదే కిలో 50కి తగ్గొద్దు, 100, 70, 100 అమ్మితే మాకు ఆ రేట్లు ఉంటాయి, తగ్గుతుంది.
మంచిగా ఉంటుంది అన్నట్టు. ఒకవేళ 50 లోపు వస్తే మళ్ళీ తగ్గుతుంది అన్నట్టు. మనకి రెడీ అయిన తర్వాత ఆకులు పెట్టి తెంపుతామని చెప్తారు కదా, ఎట్లా తెంపడం, ఎట్లా తెంపుతుంటారు మీరు ఇది?
కట్ చేసుకుంటాం ఇట్లా, దీన్ని మొత్తం ఇట్లా పోమంటాం. 2-4 ఆకులు ఉంచుకొని తీసుకొని ఉంటాం.
అంటే ఆకులు పెట్టి దాన్ని కట్ చేస్తున్నాడు.
4 ఆకులు ఉంచుతాం, మొత్తం ఆకులు తీసుకోకుండా 4 ఆకులు ఉంచుకొని తీస్తాం. మళ్ళీ పంట అది కోసుకున్నాక మళ్ళీ కూడా వస్తుంది, మళ్ళీ కూడా వస్తుంది 2 సార్లు.
మళ్ళీ కూడా వస్తుందా ఇది? అంటే ఒకసారి మనం కోసేసినా
కోసినాక మళ్ళీ 2-3 పిల్లలు వస్తాయి, అన్నీ చిన్న చిన్నగా వస్తాయి, అవి కూడా వస్తాయి.
అవి కూడా నార్మల్గా క్యాలీఫ్లవర్ అయితే ఒకసారి కొట్టేసిన 2 సార్లు వస్తుంది.
ఒకసారి కొడితే రాదని 2 సార్లు వస్తుంది, 2 సార్లు వస్తుంది.
ఒకసారి మనం బ్రోకోలి మనం తెంపి మార్కెట్కి వేసినాక ఎన్నిసార్లు వస్తుంది అట్లా?
వేసినాక మళ్ళీ వస్తుంది. అట్లా 4 పిల్లలు ఎట్లా వస్తే అట్లా మనం దానికి మందు మసాలా అందించిన కొద్దీ పెద్ద పెద్దగా అవుతాయి.
ఎన్ని పిల్లలు అంటే మీకు ఇప్పుడు 90 రోజుల తర్వాత పంట అయిపోతుంది కదా, మళ్ళీ ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది?
మళ్ళీ మళ్ళీ తీసుకునవచ్చు.
మళ్ళీ నెక్స్ట్
మరి దీని అంటే అది అయిపోతుండగానే మళ్ళీ 20 రోజులు వచ్చేస్తుంటుంది.
పిలకలు వస్తూనే ఉంటాయి.
పిలకలు వస్తుంటే దానికి వచ్చేస్తుంది తొందర వచ్చి మళ్ళీ మందు వేసుకొని చేస్తాం.
మళ్ళీ మందు వేసుకోవాలనుకుంటా. ఏం మందు వేసుకుంటారు మీరు మళ్ళీ?
మామూలుగా ఇక డ్రిప్ మందు ఇడుస్తాం, అప్పుడు ఎదురుగానే రాదు కదా, ఆ డ్రిప్ మందు ఏడుస్తాం, 13-045 ఏడుస్తాం.
అవునవును, డ్రిప్ మందు ఇడిసి మళ్ళీ వేస్తే మళ్ళీ సైడ్కి వెళ్ళి పిలకల నుంచి మళ్ళీ బ్రోకోలు వస్తున్నట్టు,
మళ్ళీ సైడ్కి పిలకలు చిన్నగా వచ్చేస్తాయి, అంత చిన్న సౌగ్రామం అన్నీ వచ్చేస్తాయి.
మళ్ళీ సౌగ్రామ్ వస్తుంది. కాబట్టి ఫస్ట్ వచ్చినంత రాదు కదా,
ఫస్ట్ ఏమో పావు కిలో 300 గ్రామ్ అర్ధ కిలో దాకా వస్తాయి. ఆ తర్వాత రాదు, పిలకలు కదా చిన్నగా వస్తాయి.
పిలకలు కాబట్టి చిన్న చిన్నగా వస్తాయి
అదే దానికి గంటకు 2-3 వస్తుంటాయి, అట్లా తగ్గుతుంది.
అట్లా అట్లా. ఓకే, ఇప్పుడు మీరు బయట మార్కెట్కి వేస్తారు కదా, ఈ మాల్స్లలో వీళ్ళు వేస్తారు కదా, వాళ్ళకి ఎట్లా అంటే ఏ సైజులు ఉంటే మంచిగా తీసుకుంటారు వాళ్ళు?
వాళ్ళు పావు కిలో నుంచి 300 గ్రాములు తీసుకుంటారు, 300 తీసుకుంటారు.
250 నుంచి 300 గ్రాములు ఉంటే వాళ్ళు అందుకుంటారేమో. ఒకవేళ ఎక్కువ అయిపోతే వాళ్ళు ఎక్కువ ఉంటే తీసుకోరు,
తీసుకోరు వాళ్ళు, రిజెక్ట్ చేస్తారు. మళ్ళీ మేము మార్కెట్కి వేసుకున్నాం.
మార్కెట్కి వేసుకోవాలన్నట్టు. చివరిగా పాండురంగారెడ్డి గారు, ఈ బ్రోకోలి పంటని మొదటిసారిగా సాగు చేస్తారు కదా, చాలామంది మన రెండు Telugu రాష్ట్రాల్లో వేరే ప్రాంతాల్లో కూరగాయలు సాగు చేస్తున్న వాళ్ళకి ఈ బ్రోకోలి బయట మార్కెట్లో సూపర్ మార్కెట్నే కనిపిస్తుంది. ఇది ఎట్లా పండిస్తారు ఏందనేది తెలియదు. మీరు పండించే విధానం చెప్తారు కదా, కొత్త రైతులు కూడా సాగు చేయాలనుకుంటే వాళ్ళకి ఏమని చెప్తారు మీరు?
వేసుకునొచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. కానీ వర్షాలకు వేసుకున్నాక నవంబర్ నుంచి వేసుకుంటే బాగుంటుంది. అక్టోబర్ నవంబర్ నుంచి వర్షాలు తగ్గిన కొద్దీ వేసుకున్నారు, వేసుకుంటే బాగుంటుంది.
వర్షాలు తగ్గినాక వేసుకుంటే బాగానే ఉంటుంది, ఎక్కడైనా పండించుకోవచ్చు అని.
ఎక్కడైనా పండించుకోవచ్చు. వాటర్ మంచిగా ఉంటే ఎర్ర నల్ల నేలతో మంచిగా అవుతుంది. ఎర్ర నేల మంచిగా కాదు,
ఎర్ర నేలలో రాదు, ఎర్ర నేలలో రాదు, మంచిగా వస్తుంది అన్నట్టు.
నల్ల రేగల బాగా వస్తుంది. ఎందుకంటే సలువు ఎక్కువ ఉంటుంది దీనికి, భూమికి.
అవునవును అవును, అట్లా బాగుంటుంది.
అట్లా బాగా వస్తుంది.
కొత్త రైతులు కూడా సాగు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది కలిగే పంట అయితే కాదు.
సాగు చేసుకునవచ్చు, ఏం బాధ ఏం లేదు, పెద్ద రోగాలు ఏముండవు. ఇంకా పురుగు మందు ఒకటి, రోగానికి మందు కొట్టుకుంటే సరిపోతుంది.
రాకముందే మీరు చెప్పినట్టు
రాకముందే చూసుకుని కొట్టుకునాలి.
కొట్టుకుంటే బాగుంటుంది. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో పాండురంగారెడ్డి గారు సాగు చేసినట్టు ఈ బ్రోకోలి సాగు అనుభవాలు. దాదాపు నేను ఒక 30 గుంటలలో సాగు చేస్తున్న ఈ బ్రోకోలిని గత 2-3 సంవత్సరాల నుంచి ఇక్కడ చుట్టుపక్కల సాగు చేసిన రైతులు పండించి దీన్ని మార్కెట్లో అమ్ముతున్నప్పుడు చూసి నేను కూడా సాగు చేద్దామనే ఆలోచనతోటి మొదటిసారిగా సాగు చేశాను. 30 గుంటల్లో దాదాపు ఒక ఎకరానికి అయితే 8 ప్యాకెట్లు సరిపోతాయని చెప్తున్నారు. విత్తనము మంచి విత్తనం ఎంపిక చేసుకొని సాగు చేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. ఈ రైతు చెప్పిన అనుభవాల ప్రకారంగా చూసుకుంటే చలికాలం అంటే అక్టోబర్ నుంచి స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఎండాకాలం వరకు కూడా దీన్ని సాగు చేసుకోవచ్చు. సంవత్సరానికి 2 కాలాల్లో పండించే పంటగా చెప్తున్నారు. వర్షాకాలంలో మాత్రం అధిక వర్షాలు వస్తే మాత్రం పండని పంట. ఇది ఎక్కువగా వైరస్, అదేవిధంగా చీడపీడలు ఎక్కువ ఆకర్షించే పంట కాబట్టి రైతులు ఏదైనా సరే రాకముందే దీన్ని నివారణ చర్యలు అంటే పంటకి ఎలాంటి చీడపీడలు ఆశించకుండా ముందే మందులు కొట్టుకున్నట్టయితే పంట బాగా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నాడు. ఒక కేజీకి దాదాపు ఒక 2 నుంచి 3 పూలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నాడు. ఒక్కొక్క మనకి కాయ వచ్చేసి దాదాపుగా 300 గ్రాములు అయితే మార్కెట్లో మంచిగా ఈ మాల్స్లలో ఇక చుట్టుపక్కల ఈ వికారాబాద్ మార్కెట్లలో అమ్ముతున్నామని చెప్తున్నారు. అక్కడ రిలయన్స్ మార్కెట్లో 300 గ్రాములు ఉంటే మంచి రేటుకి ఇస్తున్నామని చెప్తున్నారు. ఒకవేళ ఎక్కువ వెయిట్ అయితే మార్కెట్కి అమ్ముతున్నామని చెప్తున్నారు. ఒక పువ్వు లెక్క అయితే దాదాపు ఒక 30 నుంచి 50 రూపాయల లెక్క తీసుకుంటున్నామని చెప్తున్నారు. కిలో లెక్క అయితే 100 రూపాయలు 70 రూపాయల వరకు కూడా మేము అమ్ముతున్నామని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఒక కేజీకి 50 పైన గిట్టుబాటు ధర వస్తే రైతులకి ఇది మంచి లాభసాటి పంటగా చెప్తున్నారు. ఒక ఎకరానికి 50,000 నుంచి 1,00,000 రూపాయల పెట్టుబడి పెట్టినట్టయితే నికర ఆదాయం ఒక 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు వస్తాయని చెప్తున్నారు. మరి ఈ బ్రోకోలి సాగు చేసుకున్నప్పుడు మాత్రం సరైన సమయంలోనే, అంటే పువ్వు రెడీ అయినాక 2-3 రోజులనే దీన్ని తెంపుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేని యెడల ఆ పువ్వు అనేది ఇచ్చుకొని ఫ్లవర్గా మారి మళ్ళీ దీన్ని మార్కెట్లో ఎక్కడ కొనుగోలు చేయనటువంటి పంటగా మిగిలిపోతుంది. సేమ్ క్యాలీఫ్లవర్ లాగానే సాగు చేసినటువంటి పంటగానే, కానీ ఇక్కడ కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పంటను పెట్టిన తర్వాత ఒకసారి మనము కాయ తెంపిన తర్వాత సైడ్ నుంచి పిలకల నుంచి కూడా మళ్ళీ రటూన్ క్రాప్గా మరి రెండో పంటను కూడా తీసుకునే అవకాశం ఉంటుందని ఈ యొక్క రైతు అనుభవాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో బ్రోకోలి సాగు యొక్క వివరాలు, రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.